నమస్తే, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. మనం ఇప్పుడు వచ్చేసి తిరుపతిలో ఉన్నటువంటి రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ అయితే ఉన్నాం, వ్యవసాయ పరిశోధనా స్థానం. ఇక్కడ జీవన ఎరువుల యూనిట్ అయితే ఉంది. ఇక్కడ బయో ఫెర్టిలైజర్స్ అయితే తయారు చేసి రైతులకు కూడా సప్లై చేస్తున్నారు. ఇక్కడ ఏమేమి ఫెర్టిలైజర్స్ తయారు చేస్తున్నారు, ఏ రేట్లకు సప్లై చేస్తున్నారు, అసలు ఈ రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి అన్ని విషయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ సైంటిస్ట్ రవీంద్ర రెడ్డి గారు అయితే మనకి వివరిస్తారు. ఈ జీవన ఎరువులు ఎవరికైనా రైతులకు కావాలంటే కూడా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే ఏ విధంగా ఉపయోగించుకోవాలో మీకు ఏ విధంగా తెలియకపోతే కూడా వీళ్ళైతే గైడ్ చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నారు. అసలు ఈ జీవన ఎరువులు రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి అన్ని విషయాలు ఇప్పుడు మనకు రవీంద్రారెడ్డి గారు అయితే వివరిస్తారు. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనతో రవీంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి అసలు ఈ జీవన ఎరువుల గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ ముందుగా అసలు ఈ జీవన ఎరువులు అంటే ఏంటో కొంచెం చెప్పండి.
జీవన ఎరువులు అని అంటే బతికి ఉన్న సూక్ష్మజీవులు తిరిగి మట్టిలో నుంచి ఐసోలేట్ చేసేసి తిరిగి మట్టిలోకి భూమిలోకి పంపిస్తాం అనమాట.
Okay okay
ఇవి బతికి ఉన్న సూక్ష్మజీవులు. వీటిని nutrient మొబిలైజేషన్కి, న్యూట్రియంట్ ఫిక్సేషన్కి, న్యూట్రియంట్ అవైలబిలిటీకి ఉపయోగిస్తాం అన్నమాట. ఇవి సూక్ష్మజీవులు, మైక్రో organisms.
okay
Bio అంటే బయో అంటే జీవం ఉండేది అనమాట. కొన్ని రకాల ప్లాంట్ గ్రోత్ ప్రమోటింగ్ సబ్స్టాన్సెస్ కూడా యాడ్ చేసేసి కొన్ని రకాల ఎంజైమ్స్, గ్రోత్ రెగ్యులేటర్స్ అవి కూడా కొన్ని కంపెనీలు ఇస్తూ ఉంటాయి. అవి మొక్క ఎదుగుదలకు ఉపయోగపడతాయి అన్నమాట.
okay okay
అందుకు అవి రైతులు ఏమిటి అనేది వాళ్ళు చదివి వాటి మీద లేబులింగ్ మీద చదివి వాళ్ళు వాడుకుంటే వాళ్ళకి రిజల్ట్స్ బాగుంటాయి.
okay
దేనికి వాడుతున్నాము, ఎలా వాడుకోవాలి, వాళ్ళు ముందు కొనుక్కునేటప్పుడు వాళ్ళు తెలుసుకుని వాడాలి, వాళ్ళు తేడా తెలుసుకోవాలి అంతే.
okay సార్ ఇప్పుడు ఈ రసాయన ఎరువులకి లేదా రసాయన పెస్టిసైడ్స్కి, ఫెర్టిలైజర్స్కి రీప్లేస్మెంట్ కదా ఇవి.
అవునండి.
ఇప్పుడు రసాయన ఎరువులకి వీటికి రీప్లేస్మెంట్ అంటే వాటికి వీటికి డిఫరెన్స్ ఏం చెప్తారు?
రసాయన ఎరువులు అంటే డైరెక్ట్ న్యూట్రియంట్స్, డైరెక్ట్గా మనం మొక్కకు అందేటట్లు చేస్తాం. భూమిలో న్యూట్రియంట్స్ ఉండవు కాబట్టి. కానీ జీవన ఎరువులు వేసుకోవడం వల్ల ఇరవై ఐదు శాతం మాత్రమే రసాయన ఎరువులు తగ్గించుకోగలుగుతాం. జీవన ఎరువులు కంప్లీట్గా కెమికల్ ఫర్టిలైజర్స్కి, ఇక్కడ ఫర్టిలైజర్స్ గుర్తుపెట్టుకోండి, అంటే యూరియా, డిఏపి, ఎస్ఎస్పి వాటికి రీప్లేస్మెంట్ కాదు, వాటికి రీప్లేస్మెంట్ కాదు.
ఓకే
ఇరవై ఐదు శాతం మాత్రమే తగ్గించుకోవచ్చు.
ఓకే
ఇవి వేసుకొని మీరు వేసుకునే యూరియా, డిఏపి, ఫాస్ఫేట్లలో, పొటాష్ వాటిలల్లో మీరు ఇరవై ఐదు శాతము తగ్గించుకోండి, మిగిలినది ఇరవై ఐదు శాతము వీటి ద్వారా రీప్లేస్ అవుతుంది,
ఓకే ఓకే ఎరువుల వరకు అయితే ట్వంటీ ఫైవ్ పర్సెంటే రీప్లేస్ అవుతాయి. అదే ఇప్పుడు ఈ తెగుళ్ళకి లేకపోతే పురుగులకి ఉండే కూడా ఇవి పని.
రీప్లేస్ అవుతాయి. వీటికి పనిచేయవు. జీవన ఎరువులు రోగాలను, తెగుళ్లను ఏమి వీటి మీద ప్రభావం వాటికి కంట్రోల్ చెయ్యవు.
ఓకే
ఓన్లీ బయో ఫర్టిలైజర్స్ అంటే పోషకాలకు మాత్రమే. అది ఎక్కడ అప్లై చేయాలి? వేర్లకు భూమిలో రైజోస్పియర్ సాయిల్ అంటే వేరు చుట్టూ వేరు చుట్టూ ఉన్న మట్టిలో వాటికి అవి వెళ్ళాలి.
సార్ ఇప్పుడు మీరు ఏమేమి తయారు చేస్తున్నారు ఇప్పుడు ఈ జీవన ఎరువుల్లో? అవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి చెప్పండి.
మా దగ్గర మొత్తము మూడు రకాల జీవన ఎరువులు ఉన్నాయి. మూడు రకాల జీవన ఎరువు జీవన ఎరువులలో నత్రజని జీవన ఎరువులు నైట్రోజన్ ఫిక్సేషన్ కోసము, ఫాస్ఫేట్ జీవన ఎరువులు, పొటాష్ జీవన ఎరువులు, తర్వాత ప్లాంట్ గ్రోత్ ప్రమోషన్ కోసము ట్రైకోడర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ ఇస్తున్నాము, మైకోరైజా ఒకటి ఇస్తున్నాము.
ఓకే ఓకే ఇవన్నీ భూమికే ఇవ్వాలి.
ఇవన్నీ భూమికే ఇవ్వాలి.
అది స్ప్రేయింగ్ చేయడానికి?
స్ప్రేయింగ్ జీవన ఎరువులు మా రికమెండ్ చేయట్లేదు.
ఓకే
జీవన ఎరువులు భూమిలోకే వెళ్ళాలి.
ఓకే మరి ఇవి స్ప్రేయింగ్ పనికిరావు అంటున్నారు, ఏదైనా పొరపాటు మొక్క మీద పడితే ఏమైనా డ్యామేజ్ అవుతుంది?
ఏం కాదండి, ఇంకా చాలా మంచిదే.
ఓకే ఓకే
కాకపోతే కనుక కొన్ని స్టడీస్, కొంతమంది స్టడీ కూడా చేశారు, ఇవి స్ప్రే చేసుకున్నా కూడా కొంతవరకు పనిచేస్తాయి అన్నారు. కానీ వాటి యొక్క ఫలితాలను మేము ఇంకా సైంటిస్టులు ధృవీకరించలేదు.
ఓకే
అందుకని మేము సిఫారసు చేయడం లేదు యూనివర్సిటీలో.
ఇప్పుడు వరకు ఓన్లీ భూమి.
స్ప్రేయింగ్కి మేము యూనివర్సిటీ తరపు నుంచి సిఫారసు చేయడం లేదు.
ఓకే
కానీ కొంతమంది రైతులు వాడినప్పుడు రిజల్ట్స్ బాగున్నాయి అంటున్నారు. అది మేము దాని గురించి ఇంకా లోతుగా పరిశోధన చేయాల్సి ఉంది.
పరిశోధన చేయాల్సి ఉంది. ఓకే
అందుకే మేము రికమెండ్ చేయట్లేదు స్ప్రే చేసుకోమని.
సార్ ఇప్పుడు మొక్కకి ఏవైతే పోషకాలు కావాలో అవన్నీ కూడా మీ దగ్గర ఉన్నటువంటి వీటితో సరిపోతాయా, ఇంకేమన్నా బయట కూడా వాడాల్సినవి ఉంటాయా?
అదే ఇందాకే మీకు చెప్పానండి, ఇవి కొంతవరకు మాత్రమే రైతుకు ఉపయోగపడతాయి
అంటే బయో ఈ జీవన ఎరువులు ఈ వెరైటీస్ వరకైనా ఇంకేమైనా బయట కూడా ఉంటాయా అని నేను అడుగుతున్నాను.
జీవన ఎరువులు. అవునండి, ఇక్కడ మా దగ్గర ఉండేది ఐదు రకాలు ఉన్నాయి, ఆరు ఏడు ఏడు రకాలు ఇస్తున్నాము మా దగ్గర. ఇంకా కొన్ని రకాలు అని అంటే iron solubilizing bacteria, zinc solubilizing bacteria, sulphur bacteria ఇలాంటి కొన్ని ప్రైవేట్ కంపెనీలు అమ్ముతున్నారు. మా దగ్గర అవి మేము అమ్మడం లేదు, అవి తయారు చేసి అమ్మడం లేదు.
ఓకే ఓకే
ఓన్లీ మేము ఒక సెలెక్టివ్గా యూనివర్సిటీ ఎంతవరకు పర్మిషన్ ఇచ్చిందో అంతవరకే ఇస్తున్నాము.
సార్ ఇప్పుడు బయట ప్రైవేట్ కంపెనీలు అమ్మే వాటికి మీ దగ్గర తయారు చేసే వాటికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా?
డిఫరెన్స్ ఏం లేదండి, అంతా ఒకటే.
ప్రైస్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ప్రైస్లో డిఫరెన్స్ ఉంటుంది. మేము మా ఎన్విరా మా సిచ్యువేషన్ బట్టి, మా పరిస్థితులను బట్టి గవర్నమెంట్ రేట్లు ఫిక్స్ చేస్తాము. యూనివర్సిటీ వాళ్ళ ఆధ్వర్యంలో, ఎక్స్పర్ట్స్ ఆధ్వర్యంలో ఫిక్స్ చేస్తాము.
ఓకే
ప్రైవేట్ కంపెనీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ రేట్లు ఫిక్స్ చేసుకుంటారు.
ఓకే ఓకే
జీవన ఎరువులు వాళ్ళు ఇచ్చినా మేము ఇచ్చినా అంతా ఒకటే. కాకపోతే నేనేమంటానంటే రైతులు చూసుకొని ఏది ఏది బాగుంటుంది ఏది బాగుండదు అనేది వాళ్ళు తెలుసుకొని వాడుకోవాలి.
ఓకే మీ దగ్గర ఇవి ఏమైనా కూడా లీటరు అర లీటరు మోతాదులో ఎకరానికి ఎంత డోసేజ్ కావాలి సార్ ఏదైనా?
ప్యాక్ లీటర్ అర లీటర్ ప్యాకేజింగ్ ఉంటుందండి. ఎకరానికి అర లీటరు ఈచ్ బయో ఫర్టిలైజర్ అర లీటరు అంటే అర లీటరు నత్రజని జీవన ఎరువు, అర లీటరు ఫాస్ఫరస్ జీవన ఎరువు, అర లీటరు పొటాష్ జీవన ఎరువు, అర లీటరు ట్రైకోడర్మా, అర లీటర్ సూడోమోనాస్, ఈ ఐదు రకాలు చెప్తున్నాము.
ఓకే ఓకే సార్ ఇప్పుడు ఇక్కడ నా చేతిలో ఉంది అజోస్పెర్లియం, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది?
అది నత్రజనికి ఉపయోగపడుతుంది, నత్రజనిని పెంచదు.
నత్రజనిని పెంచుతుంది అంటే?
ఆ ఆర్గానిజం ఏం చేస్తుందనంటే వేరు లోపల తన స్థావరాన్ని ఏర్పరచుకొని గాలిలో ఉన్న నైట్రోజన్ తీసుకొని అమ్మోనికల్ నైట్రోజన్ ఫామ్ అయిపోతుంది.
ఓకే
అమ్మోనికల్ నైట్రోజన్ అంటే యూరియాకు ప్రతిరూపం అన్నమాట. యూరియాకు యూరియా అందిస్తుంది మొక్కకి.
ఓకే అజో అజిటో బ్యాక్టీరియా.
అజిటోబ్యాక్టర్ కూడా అది ఫ్రీ లివింగ్ నైట్రోజన్ ఫిక్సర్ అన్నమాట.
ఓకే
అజోస్పైరిలం రూట్ దగ్గర ఉంటుంది, రూట్ లోపల ఉంటుంది, సింబయాంట్ గా ఉంటుంది, రూట్ కు అసోసియేట్ అయ్యి ఉంటుంది. కానీ అజిటోబాక్టర్ మాత్రం ఫ్రీ లివింగ్, అంటే తనకు ఏ మొక్కతో సంబంధం లేకోకుండా భూమిలోనే ఉంటూ నైట్రోజన్ ఫిక్స్ చేస్తుంది.
ఓకే. రెండు ఒకే పని చేస్తాయి.
రెండు ఒకేలాగా పనిచేస్తాయి.
రెండు వాడాలి కానీ
రెండు మేమేం చేస్తున్నామని అంటే ఎక్కువ ఆర్గానిక్ మ్యాటర్ ఉన్న పొలాలకి అజిటోబాక్టర్ రికమెండ్ చేస్తున్నాము.
ఓకే.
మా మాక్సిమం పంటలకి మేము అజోస్పైరిల్లమే రికమెండ్ చేస్తున్నాం.
రెండిట్లో ఏదైనా ఒకటి.
ఎందుకనంటే అజోస్పైరిల్లంకి బతకడానికి మొక్క వేర్ల ద్వారా ఫుడ్ అంది ఆహారం అందిస్తుంది, దాని అది బతకడానికి ఆహారాన్ని అందిస్తుంది. కానీ అది ఏమవుతుందనంటే మొక్కతో అసోసియేట్ అయ్యి ఉంటది కాబట్టి ఆ మొక్క అది రిజల్ట్స్ బాగుంటాయి. అదే అజిటోబాక్టర్ అంటే అజిటోబాక్టర్ బతకాలంటే దానికి ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ కావాలి, అందుకని అజిటోబాక్టర్ మేము తక్కువ రికమెండ్ చేస్తాం.
ఓకే. పిఎస్పి జీవన ఎరువు సార్?
పిఎస్బి జీవన ఎరువులు అన్ని పంటలకు వాడుకోవాలి సమానంగా. కానీ ఇది పిఎస్బి జీవన ఎరువు వాడుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయండి. ఎందుకనంటే భూమిలో వాళ్ళు డిఏపి, ఎస్ఎస్పి ఇవన్నీ వేసినప్పుడు కొంతవరకు మాత్రమే మొక్క పీల్చుకోగలుగుతుంది. మిగిలిన ఎరువులన్నీ భూమిలో అలాగే నిర్లిప్తమైపోయి ఉంటాయి, అవి మొక్క కందవు.
ఓకే.
మొక్క కందేటట్లు చేసేటివే ఈ పిఎస్బి.
ఓకే.
ఫాస్ఫేట్ అందు అందుబాటులోకి వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇది పొటాషియం, కేఎస్పి పొటాషియం పెంచుతుంది.
పొటాష్ పొటాష్ పెంచదు. సాయిల్లో పొటాష్ మినరల్స్ ఉంటాయి కొన్ని. ఆ పొటాష్ మినరల్స్ నుంచి కొంచెం కొంతవరకు one to two percent solubilization చేస్తుంది అనమాట పొటాషియం. ఆ one to two percent solubilize చేస్తే మొక్కకు డెఫిషియన్సీ సిమ్టమ్స్ రావన్నమాట.
ఓకే. ఆ నెక్స్ట్ మూడు సార్.
ఈ నెక్స్ట్ మూడు ఇది rhizobium. ఈ rhizobium అపరాలకు అంటే శనగ, వేరుశనగ, కందులు వాటికి ఉపయోగ పప్పు ధాన్యాలకు ఉపయోగిస్తాము పప్పు ధాన్యాలకు ఉపయోగిస్తాము.
అంటే పప్పు ధాన్యాలకే ఉపయోగపడుద్దండి అది. ఓకే.
బుడిపెలు వేర్ల మీద బుడిపెలు ఏర్పడతాయి. ఆ బుడిపెలు నాడ్యూల్స్ అంటాం అనమాట. ఆ నాడ్యూల్స్ లోపల ఈ rhizobium ఉంటుంది.
ఓకే.
ఈ rhizobium గాలిలో ఉన్న నైట్రోజన్ ఫిక్స్ తీసుకొని మొక్కకు యూరియా అందిస్తుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ ఇక్కడ ఏదైతే ఉన్నాయో ఈ యూరియా తయారు చేసే రెండు ఉన్నాయి కదా, ఇవే వాటికి అక్కర్లేదు. ఓకే.
అంటే అపరాలకు ఇదే ఇది ఇది పనిచేస్తుంది, మిగిలిన పంటలకు ఆ రెండు పనిచేస్తాయి.
ఓకే. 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 అవి సార్ ఆ రెండు.
ఈ రెండు సూడోమోనాస్, ట్రైకోడర్మా, ఈ రెండు ప్లాంట్ గ్రోత్ ప్రమోషన్ కింద ఇస్తున్నాము.
ఓకే.
ఎందుకనంటే వీటి ఇవి కొన్ని రకాల పదార్థాలను జీవరసాయనాలను స్రవిస్తాయి అన్నమాట. ఆక్సిన్స్, జిబ్బరిలిన్స్, సైటోకైనిన్స్, సిడ్రోపోర్స్ ఇవి సెక్రెట్ చేస్తాయి.
ఓకే.
ఈ సెక్రెట్ చేసినప్పుడు మొక్కకు అందుబాటులోకి వస్తాయి.
ఓకే.
వీటిని బయో కంట్రోల్ ఏజెంట్స్ కూడా ఉపయోగిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం మేము ప్లాంట్ గ్రోత్ ప్రమోషన్ కింద ఇస్తున్నాము.
ఓకే.
కొన్ని రకాల ప్యాథోజన్, కొన్ని రకాల తెగుళ్లను సప్రెస్ చేస్తాయి భూమిలో. అవి వేరుకుళ్ళు అవి రాకోకుండా కాపాడగలుగుతాయి.
ఓకే.
తర్వాత ఇది ఆర్గానిక్ మ్యాటర్ డీకంపోజర్ అన్నమాట. సాయిల్లో ఫాస్ఫేట్ సాల్యుబిలైజేషన్ ఉంది.
ఓకే.
కొన్ని రకాల జీవరసాయనాల వల్ల మొక్కకు రోగనిరోధక శక్తి పెరుగుతుంది.
ఓకే.
పెరిగినప్పుడు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని వీటిని ప్లాంట్ గ్రోత్ ప్రమోటింగ్ ఆర్గానిజమ్స్ గా ఇస్తున్నాము.
సార్ అయితే ఇప్పుడు బయట దొరికేటువంటి యూరియా, డిఏపీలు ఏవైనా సరే కొట్లో తీసుకొచ్చేసి చిమ్మేస్తే అయిపోతుంది. ఈ జీవన ఎరువులు ఏవైనా సరే ముందు ఒక పెంట పోగు మీద చల్లుకోవాలి, బెల్లం వేయాలి, శనగపిండి వేయాలి, కొన్ని రోజులు ఆరబెట్టాలి, దీన్ని బాగా డెవలప్ చేయాలి, బాగా పెద్దదైన తర్వాత వేసుకుంటేనే పని చేస్తుందని చెప్తుంటారు. అదంతా రైతులకు కష్టమైన పని.
అవునండి. శనగపిండి అవి కాదు ఇక్కడ, అవి మీరు చెప్పేది జీవామృతము. జీవామృతం అది సపరేట్ ప్రొసీజర్ అది. కానీ జీవన ఎరువులు ఏంటంటే ఒక ఎకరాకు రెండున్నర లీటర్ ఇస్తాము సిఫారసు చేసినది యూనివర్సిటీ. అర లీటరు ఒక్కొక్క రకానికి అర లీటర్ అర లీటర్ ఇస్తాము. ఈ పెంటపోగు మీద అంటే బాగా చితికిన పశువుల ఎరువు మీద కలుపుకొని కొంచెం moisture seventy percent moisture maintain చేస్తే, అంటే కొంచెం వాటర్ చల్లుకుంటే అది ఎలా అంటే పట్టుకుంటే చేత్తో పట్టుకుంటే నీళ్లు కారకూడదు అనమాట. గట్టిగా పొడి పొడిగా ఉండాలి, తేమ ఉండాలి.
పొడి పొడిగా ఉండాలి.
అలా ఒక నాలుగు రోజులు పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే ఈ మైక్రో ఆర్గానిజమ్స్ పెరిగిపోతాయి వాటి మీద. వాటిని మనము ఆఖరి దుక్కిలో వేసుకొని విత్తనం వేసుకుంటే రిజల్ట్స్ బాగుంటాయి.
ఓకే.
కానీ ఇవి ఏంట ఇది ఇది చాలా సింపుల్ ప్రొసీజర్, రైతులకి అందరూ చేసుకోగలుగుతారు. ఇంకా శనగపిండి, బెల్లము, తర్వాత అవి వాటికి జీవామృతము, ఘనజీవామృతానికి అవి సరిపోతాయి, వీటికి కాదు.
ఓకే. ఓకే. మరి ఇది కంపల్సరీ ఫోర్ డేస్ డెవలప్ చేసుకున్న తర్వాతే వాడాలా?
చేసుకోవడం వల్ల చేసుకుంటే ఏమవుతుందనంటే మైక్రో ఆర్గానిజమ్స్ పెంటపోగు మీద బాగా పెరుగుతాయి, పాపులేషన్ పెరుగుతుంది.
ఓకే. ఓకే.
ఎక్కువగా మనము బయో ఫర్టిలైజర్స్ క్వాలిటీ ఎక్కడొస్తుందని అంటే మనకి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఆర్గానిజమ్స్ ఉంటే వాటి యొక్క పనితీరు భూమిలో ఉంటుంది.
ఓకే.
అందుకని పెంటపోగు మీద పెరుగుతాయి కాబట్టి న్యూట్రియంట్ ఫిక్సేషన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము అది రికమెండ్ చేస్తున్నాము.
ఓకే. ఇప్పుడు చాలా వరకు రైతులంతా కూడా డ్రిప్ వాడుతున్నారు. డ్రిప్ లో వాటర్ లో ఏమైనా కలిపించడానికి ఏమన్నా?
ఎస్, అవునండి. మీరు డ్రిప్ ద్వారా కూడా ఒక ఎకరాకి రెండు వందల యాభై లీటర్లు లేదా రెండు వందల లీటర్ల నీళ్ళల్లో డ్రమ్ ఉంటుంది. ఆ డ్రమ్ములో వాటర్లో ఇవన్నీ ఐదు రకాలు ఎన్నెన్ని బయో ఫర్టిలైజర్స్ ఇస్తామో అవన్నీ కలిపేసేసి డ్రిప్ ద్వారా పంపించాలి, పొలానికి పంపించాలి.
ఓకే.
పంపించడం వల్ల అది వేరు దగ్గర పడుతుంది, ఆ నీళ్ల ద్వారా వేర్ల ప్రాంతంలో చేరతాయి. అక్కడ చేరినప్పుడు వాటి యొక్క పనితీరు కూడా బాగుంటుంది.
సార్, ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి ఐదు రకాలు ఏడు రకాలు ఏవైతే ఉన్నాయో అన్ని కలపటం వల్ల ఒకదానికి ఒకదానికి ఏమన్నా డిఫికల్ట్ ఏమి రాదు?
ఏముండదండి డిఫికల్ట్. ఇవన్నీ టెస్ట్ చేసినట్టువే, ఒకదానికొకటి కంపాటబిలిటీ ఉంది, ఒకదానికొకటి కంపాటబిలిటీ, ఆ ప్రాబ్లం ఆ సమస్య అయితే ఉండదు.
ఓకే. ఓకే.
మేము తొందరగా కలిపేసేసి వెంటనే పంపించేస్తాం కాబట్టి ఎక్కువసేపు ఉండదు.
ఓకే సార్, ఇప్పుడు ఒకసారి తీసుకుంటే అంటే తయారు చేసిన తర్వాత ఎన్నాళ్ళు ఇవి పనిచేస్తాయి?
మేము దీని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇస్తున్నాము, తయారు చేసిన నెల ఎప్పటి లోపల ఉపయోగించాలని ఇస్తున్నాము. ఇక్కడ డేట్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పైర్, ఆ డేట్ లోపల ఉపయోగించుకోవాలి.
ఓకే. ఓకే సార్, ఇప్పుడు మామూలుగా ఏంటంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ అంటే రైతు యొక్క పట్టా పాస్బుక్ అడుగుతారు, లేకపోతే రైతా కదని చాలా ఉంటాయి కదా. మరి మీరు ఎవరు అడిగినా అమ్మేస్తారా?
ఎవరు అడిగినా ఇస్తున్నామండి, ఎవరు అడిగినా ఇస్తున్నాము.
లిమిటేషన్స్ ఏమైనా ఉన్నాయా?
లిమిటేషన్స్ ఏమి లేవు. ఏ రైతు ఎవరు ఫోన్ చేసినా కూడా ఇక్కడికైనా వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు, లేదా వాళ్ళు ఫోన్ చేసి దూర ప్రాంతాల వాళ్ళు మేము ఫోన్ చేసినా కూడా వాళ్ళకి పంపిస్తున్నాము.
మీరు జనరల్గా ఇయర్లీ లేదా మంత్లీ మీ టర్న్ ఓవర్ ఎలా ఉంటుంది, ఎంత తయారు చేస్తుంటారు
సంవత్సరానికి మేము ఒక పన్నెండు వేల లీటర్లు అమ్ముతున్నాము.
అన్నీ కలిపండి?
ఆ పన్నెండు పన్నెండు వేల నుంచి పదహైదు వేల లీటర్ల వరకు అమ్ము అన్ని కలుపుకొని అమ్ముతున్నాము.
ఓకే సార్, ఇప్పుడు ఇది ఒకసారి తీసుకున్న తర్వాత రైతు డైరెక్ట్ డ్రిప్లో ఇచ్చుకోవచ్చు, లేకపోతే పెంటపోగులో డెవలప్ చేసుకునైనా ఇచ్చుకోవచ్చు, విత్తన శుద్ధి కూడా చేసుకోవడానికి కూడా వీటిని ఉపయోగించుకోవచ్చు.
విత్తన శుద్ధి కూడా చేసుకోవచ్చు,
ఒకసారి వేసిన తర్వాత వీటి పనితనం పంట మీద ఎన్ని రోజులు ఉంటుంది?
ఆ పంట ఉన్నంత వరకు ఉంటుంది, పంట ఉన్నంత వరకు.
ఓకే, పంట ఉన్నంత వరకు. అంటే కొన్ని ఇప్పుడు హార్టికల్చర్ క్రాప్స్ అనుకోండి చాలా ఎక్కువ ఇయర్స్ ఉంటాయి. ఇప్పుడు వేరుశెనగ లేకపోతే మినువులు అపరాలు ఏమైనా ఉంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్సే ఉంటాయి.
ఇది వేరు మీద వేరు మీద పెరుగుతూ ఉంటుంది.
ఉమ్,
వేరు కొన్ని రకాల ద్రావణాలను, కొన్ని రకాల రసాయనాలను సెక్రెట్ చేస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
వాటిని పాలిసాకరైడ్స్ అంటాం, షుగరీ పాలిసాకరైడ్స్, చక్కెర పదార్థాలు. ఆ చక్కెర పదార్థాల మీద ఈ ఈ మైక్రో ఆర్గానిజమ్స్ తిని వాటి యొక్క పాపులేషన్ సంఖ్యను పెంచుకుంటాయి.
ఓకే.
వేరు ఎంత పొడవు పెరుగుతూ పోతుంటుందో దాని సర్ఫేస్ మీద ఇవి కూడా పెరుగుతూ పోతుంటాయి.
ఉమ్.
వేరు ఉన్నంత వరకు, బతికున్నంత వరకు మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి.
ఓకే. అయితే సార్ మరి ఇప్పుడు పొలంలో కెమికల్ మందులు కూడా పే- చేస్తుంటారు. మరి ఏమో జీవన ప- జీవ పదార్థాలు, ఆ కెమికల్ మందు వీటి మీద పడ్డప్పుడు ఇవి చనిపోవా?
లేదండి, వాటి యొక్క ప్రభ వాటి యొక్క ప్రభావము మైక్రో ఆర్గానిజమ్స్ పడదు.
ఉమ్. ఓకే.
ఎందుకనంటే ఇది మైక్రో ఎన్విరాన్మెంట్ క్రియేట్ అవుతుంది.
ఉమ్.
సాయిల్కు ఎక్కువ బఫరింగ్ కెపాసిటీ ఉంటుంది, వాటి ప్రభావం ఉండదు.
ఉమ్. సార్ ఇప్పుడు ఎవరైనా రైతులు ఇవి
ఇది చెప్పాలంటే ఒక పదహైదు నిమిషాలు పడుతుంది.
ఓకే
వాటి ప్రభావం అయితే ఉండదు,
ఓకే సార్ ఓకే. ఇప్పుడు రైతులకి అంత లోతుగా కాకపోయినా ప్రభావం లేదు అని చెప్తే ఆ సైంటిస్ట్ లేదు వాడుకోవచ్చు.
ప్రభావం లేదు, ప్రభావం ఉండదు, ఉండదు,
రసాయన ఎరువులు కెమికల్స్ అన్నీ చేసుకునే వాళ్ళు కూడా ఇవి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
అంటే ఇప్పటి వరకు చాలా మంది రైతుల్లో ఉన్న అపోహ ఏంటంటే కెమికల్ వ్యవసాయం చేసే వాళ్ళకి వేస్తే పనికి రా పని చేయవు, ఇవన్నీ చనిపోతాయి అనేది అయితే ఉంది.
లేదండి, అపోహ మాత్రమే, అపోహ మాత్రమే.
ఓకే సార్, ఎవరైనా రైతులు ఇవి కావాలన్నా వీటి గురించి మరింత సమాచారం తెలుసుకోవాలంటే ఎంతవరకు సంప్రదించవచ్చు మిమ్మల్ని, లేకపోతే మీరు ఎలా సప్లై చేస్తున్నారు కొంచెం చెప్పండి.
వాళ్ళకి మా ఫోన్కు సంప్రదించవచ్చు, నాకు కాల్ చేయొచ్చు, కాల్ చేసి అడగచ్చు, మేము వాళ్ళకి డీటెయిల్స్ అన్ని చెప్తాము.
ఉం. ఓకే. జనరల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అంటే కొంత రెస్పాన్స్ తక్కువ ఉంటుందని.
లేదండి, అలా ఏం లేదు. మా మా యూనివర్సిటీలో ప్రతి ఒక్క శాస్త్రవేత్త మనసు పెట్టి పనిచేస్తున్నారు.
ఉం.
మేమే కాదు, డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు కూడా అందరూ రైతులకు కోఆపరేటివ్గా ఉన్నారు.
ఉం.
వారి యొక్క బిజీలో ఫోన్ ఎత్తకపోవచ్చు, వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ ఎత్తి వాళ్ళకి సమాధానం చెప్తాము.
ఓకే
వాళ్ళు మాకు ఫోన్ ఫోన్లో ఫోన్లో సంప్రదిస్తే మేము వాళ్ళకి పంపిస్తాము.
సార్, ఇప్పుడు ఈ అంతా కూడా ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీ కింద చ- పనిచేస్తుంది కదా. ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీకి సంబంధించి అనేక రకాల ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కదా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, అక్కడ కూడా ఇవి ఏమైనా దొరికే ఛాన్స్ ఉందా?
అవునండి, మా మా యూనివర్సిటీలో ఆచార్య ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీలో నాలుగు చోట్ల దొరుకుతాయి.
ఉం. ఓకే.
అనకాపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం అనకాపల్లిలో జీవన ఎరువుల ఉత్పత్తి కేంద్రం ఉంది.
ఉం. ఓకే. ఓకే.
ఆ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం గుంటూరు లాం అమరావతి దగ్గర రీసెర్చ్ స్టేషన్ ఉంది, అక్కడ దొరుకుతాయి అమరావతి రీసెర్చ్ స్టేషన్లో.
ఉం. ఉం. ఓకే. ఉం. ఉం.
తర్వాత మూడవది మా కడప ఊటుకూరులో కూడా దొరుకుతాయి, వ్యవసాయ పరిశోధనా స్థానం ఊటుకూరు.
ఓకే. ఉహు. ఇంకా వేరే చోట్ల ఎక్కడ ఉంది?
తర్వాత మా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతిలో దొరుకుతాయి.
ఓకే. ఓకే సార్, మీకు అమౌంట్ ఎట్లా పే చేయాలి, లేకపోతే మీరు సప్లై చేయడం?
అమౌంట్ మా ఏడిఆర్ అకౌంట్ నెంబర్ చెప్తాము. యూపీఐ యూపీఐ ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా అకౌంట్ ఇమ్మీడియట్గా యాడ్ చేసుకోవచ్చు.
ఓకే. ఉం.
చేసేసుకుని అకౌంట్కి పంపించచ్చు. వాళ్ళు పంపించేస్తే మాకు స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మేము వాళ్ళకి పంపించేస్తాం, డీటెయిల్స్ తీసుకొని పంపిస్తాం,
ఓకే. అంటే రైతులకు అన్నీ కూడా కంప్లీట్గా అన్ని అవగాహన ఉండవు, మీరైతే గైడ్ చేస్తారు కదా ఎలా వాడాలని కానీ లేక ఉం.
గైడ్ చేస్తున్నామండి. చాలా కాల్స్ వస్తున్నాయి రైతుల నుంచి మాకు. ప్రతి ఒక్క రైతుకి వాటి యొక్క అవగాహన క్రియేట్ చేయడమే నా పనిగా పెట్టుకున్నాను.
ఓకే.
ఎందుకంటే జీవన ఎరువుల మీద చాలా అపోహలు ఉన్నాయి, అవి తొలగించడం కోసమే నేనున్నాను.
ఉం. ఓకే.
ఇక్కడ నాకు అమ్మేదానికంటే కూడా వాళ్ళకి చెప్పడం నాకు ఇక్కడ చాలా ముఖ్యం.
ఓకే సార్, ఆల్రెడీ మీరు కొంతమంది రైతుల నెంబర్లు కూడా ఇచ్చారు, మీ దగ్గర డైరీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి కుదిరితే పాసిబిలిటీని బట్టి ఆ రైతుల దగ్గరికి వెళ్ళి వీటి మీద వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకుంటాను.
తప్పకుండా అండి, తప్పకుండా.
మీరు నాకు శాంపిల్ కూడా ఇచ్చారు, అది కూడా వంగ తోటకైతే అప్లై చేశాను, ఒక టూ డేస్ అవుతుంది. దాని గురించి కూడా రైతు మిగతా రైతులకు వీడియోస్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీకు మీరు ఎప్పుడైనా సరే కాల్ చేయొచ్చు. రవీంద్ర రెడ్డి గారితో కానీ లేకపోతే వాళ్ళ స్టాఫ్తో కానీ మాట్లాడి ఇది వీటి పనితనం కానీ ఏ విధంగా వాడాలి లేదా ఆర్డర్ చేసుకోవడం కానీ అన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే జీవన ఎరువులకు సంబంధించి మరింత సమాచారం రాబోయే రోజుల్లో ఇంకొన్ని వీడియోస్ అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. Thank you sir.